ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి. ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి. ప్రొద్దుపోయెను చాలా పవళించవమ్మా, మైమరచి హాయిగా నిదురించవమ్మా. ప్రజనెల్ల పాలించ పరుగులెత్తేవు, నీ పాదాలు ఎర్రగా కందిపోయాయి. ప్రజనెల్ల పాలించ పరుగులెత్తేవు, నీ పాదాలు ఎర్రగా కందిపోయాయి. పసుపు పారాణెట్టి చల్లబరిచేము, శాంతించి హాయిగా శయనించవమ్మా. ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి. శ్రీమాత శ్రీ గౌరి శ్రీ మహారాజ్ఞి, శివుని పట్టపురాణి మాతా భవానీ. శ్రీమాత శ్రీ గౌరి శ్రీ మహారాజ్ఞి, శివుని పట్టపురాణి మాతా భవానీ. పతికి సేవలు చేసి అలసి ఉన్నావు, పశుపతిలో సగమై పవళించవమ్మా. ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి. నవరాత్రులు నీకు పూజ చేశాము, లోపాలు ఎన్నున్న మన్నించవమ్మా. నవరాత్రులు నీకు పూజ చేశాము, లోపాలు ఎన్నున్న మన్నించవమ్మా. లాలిపాటలు పాడి ఊయలూపేము, ఉయ్యాల ఊపుతూ జోలపాడేము. ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి. పొద్దుపోయెను చాలా పవళించవమ్మా, మైమరచి హాయిగా నిదురించవమ్మా. ఓ తల్లి మా తల్లి బంగారు తల్లి, అందాల సిరిమల్లి అనురాగవల్లి.